భార్యకు ప్రేమతో భార్యకు ప్రేమతో. ఏంటి లిరిక్ మారిపోయింది అనుకుంటున్నారా? అవునండి, nanaku prematho ammaku prematho చూశాం, కానీ ఇప్పుడు భార్యకు ప్రేమతో. అసలు విషయం ఏంటంటేను, ఓ భార్యకు తన భర్త ఏ విధమైన గిఫ్ట్ ఇచ్చారో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. అవునండి బాబు, హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్కు చెందిన శంకర్ తన భార్య గీతాంజలి అభిమాన నటుడు సల్మాన్ నటించిన సుల్తాన్ సినిమా చూడాలని ఉందంటూ భర్త శంకర్తో చెప్పిందట. దీంతో ఫిల్మ్ రిలీజ్కు ఒకరోజు ముందే గురుకుల్ మాల్లోని థియేటర్ మొత్తాన్ని వాళ్ళిద్దరికీ బుక్ చేశాడు శంకర్. శంకర్ మొత్తం నూట ఇరవై మందితో వస్తాడనుకుంటే కేవలం తన భార్యతో మాత్రం రావడం చూసి థియేటర్ నిర్వాహకులు ఆశ్చర్యపోయారు. అన్నట్టు ఈ ఏప్రిల్లో గీతాంజలితో శంకర్ marriage జరిగింది. మొత్తానికి తన భార్యపై ప్రేమని భారీ స్థాయిలో చూపించాడు ఆ భర్త.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.